నాగోల్ డివిజన్ పరిధిలోని సుజాత హోటల్ నుండి నాగోల్ చౌరస్తా వెళ్లే దారిలో మహంకాళి ఆలయం ఎదురుగా ప్రొపరేటర్లు ఉదయ్, నాగరాజ్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన సినిమాటిక్ యూనివర్స్ మండి ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద వివిధ రకాలైన మండి మంచి రుచితో లభిస్తాయని, చికెన్ మండి, మటన్ మండి, ఫిష్ మండి, ప్రాన్స్ మండి శుచి శుభ్రతతో అందుబాటు ధరల్లో లభిస్తాయని తెలిపారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడా లేని విధంగా సపరేట్ క్యాబిన్స్ అండ్ మండి ఆస్వాదిస్తూ స్క్రీన్ పై మీకు నచ్చిన సినిమాలు, పాటలు, ప్రోగ్రాంలు చూసుకోవచ్చని అన్నారు. మంచి అంబియన్స్ తో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ సన్నిహితులు, కుటుంబ సభ్యులతో కలిసి మండి తినవచ్చని పేర్కొన్నారు. ప్రారంభించిన ఒక రోజులోనే ప్రజలలో విశేష స్పందన లభించిందని, ఇలాగే మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. త్వరలో స్విగ్గీ, జొమాటోలో కూడా మా ఆర్డర్లు లభిస్తాయని, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడైనా ఉచిత హోమ్ డెలివరీ చేస్తామని అన్నారు. గూగుల్లో కూడా మా అడ్రస్ ఉంటుందని అన్నారు. మరిన్ని వివరాల కోసం double eight nine double seven four six nine two four మరియు nine seven double zero double eight double two zero six నెంబర్లకు సంప్రదించాలని కోరారు.
హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ మండి తినాలనిపించింది. అయితే ఇక్కడ నాగోల్లో చూస్తే బెస్ట్ ప్లేస్ ఇదే అనిపించింది. ఒకసారి ట్రై చేయాలనిపించింది. అంటే ఈరోజు నిన్ననే ఓపెనింగ్ అయింది. అలా టేస్ట్ ఎలా ఉంటుందని ట్రై చేయడానికి వచ్చినాం. చాలా టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి ఇటు సైడ్ వస్తే ట్రై చేయండి. ఈ లొకేషన్ వచ్చేసి నాగోల్ సుజాత హోటల్ దగ్గర ఉంటుంది. అంబియన్స్ కూడా బాగుంది.
హాయ్ ఎవ్రీవన్, నాగోల్లో కొత్తగా మండి ఓపెన్ చేశామండి. సినిమాటిక్ మండి. సినిమా థీమ్ మొత్తం సినిమా థీమ్ క్రియేట్ చేసి చేసాము. అంటే కొత్తగా ఆలోచించి చేసాము మేము. కొత్తగా ఉండాలని, కొత్తగా అందరికీ అనిపించాలని. మన దగ్గర సిట్టింగ్ ఏరియా పెద్దగా ఉంటుంది అండ్ ప్రైవసీ కూడా ఉంటుంది అండ్ ఫ్యామిలీతో కూడా రావచ్చు. నాగోల్లో మహంకాళి టెంపుల్ దగ్గర ఉంటుంది మన మండి. కొత్తగా ఓపెన్ చేసాము, నిన్ననే ఓపెనింగ్ అయింది. టేస్ట్ చాలా బాగుంది. ఆ, వచ్చి మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి. అనుభవం ఉన్న చెఫులతోనే మేము చేపిస్తాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చి మీరు టేస్ట్ చూడండి.
మన దగ్గర ఏమేమి లభిస్తాయి?
మన దగ్గర ఆ, ఫా ఇది ఫామ్ ఫామ్ మండి కనిపి వస్తుంటుంది అండ్ జ్యూసీ మండి ఉంటుంది. మటన్, చికెన్, ఫిష్, ప్రాన్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. మీకు ఎట్లా కావాలన్నా మేము మీకు టేస్ట్ తగ్గట్టు కుక్ చేసి ఇస్తాము.
ఎవరన్నా ఆర్డర్ చేస్తే మరి ఎన్ని రేడియేషన్ వరకు మీరు ఫ్రీగా డెలివరీ చేస్తారు?
ఆ, చేస్తామండి, షూర్, కంపల్సరీ చేస్తాం.
ఎన్ని కిలోమీటర్ వరకు?
చేస్తాం, సరౌండింగ్స్ మొత్తం చేస్తామండి ఆల్మోస్ట్.
మనకు ఆ, దాంట్లో కూడా ఉంటుందండి.
తర్వాత మన జొమాటో, స్విగ్గీలో దొరుకుతుందా?
ఇది ఈరోజు ఓపెన్ చేసాం, అంటే నిన్న ఓపెన్ చేసాం కాబట్టి మనకి దాంట్లో కూడా అవైలబుల్ ఉంది కంపల్సరీ.
సార్, క్యాటరింగ్ కావాలనుకుంటే ఎవరైనా?
ఆ, మా చేస్తున్నారండి, వస్తారు, చేస్తారు. నిన్ననే ఓపెన్ చేసామండి. బాగా మంచి రెస్పాన్సిబిలిటీ, మంచి రెస్పాన్స్ ఉంది ఇక్కడ. టేస్ట్ చాలా బాగుంది అంటున్నారు. చాలామంది వచ్చారు, చాలామంది టేస్ట్ చూశారు, చాలామంది బాగుందని చెప్పారు. మీరు కూడా ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. మీకు నచ్చితేనే చెప్పండి, బాగాలేదనుకుంటే కూడా చెప్పండి అది కూడా, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది కాబట్టి మేము కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతున్నాం అది. మీరు ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి సుజాత హోటల్ నుంచి నాగోల్ చౌరస్తా వెళ్ళే రూట్లో మహంకాళి టెంపుల్ ఆపోజిట్లో ఉందండి. మీరు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. సెకండ్ ఫ్లోర్లో ఉంది, చూడండి, మీరు టేస్ట్ చేయండి ఒకసారి.